హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎక్కడికి పోయినా ర్యాపిడోస్ అయితే చాలా యూజ్ అవుతున్నాయి. లేడీస్కి అయితే చాలా సెక్యూరిటీగా కూడా అనిపిస్తుంది నాకైతే ర్యాపిడోస్ అయితే. మా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా నేను ర్యాపిడోస్ బుక్ చేసి అయితే పంపిస్తున్నాను. ఆ ర్యాపిడోల గురించి నేను ఎందుకు చెప్తున్నాను అనేది నేను లాస్ట్లో చూపిస్తానండి. నేనైతే 5 గంటలకు లెగిసినా కూడా పిల్లల్ని టయానికి వదిలిపెట్టలేని పరిస్థితి అండి నాది. 5 గంటలకు లెగిసి నేను క్యారేజీలు అవి సర్ది 7:30 కల్లా మా పెద్ద పాపని బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టాలి. నేను మళ్ళీ ఇంటికి వచ్చి ఈ ఇద్దరిని పిల్లల్ని రెడీ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళని స్కూల్ దగ్గర వదిలిపెట్టాలి. స్కూల్కి మా ఇంటికి దగ్గర దగ్గరగా 3-4 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అప్పటికే నేను గబగబా ఫాస్ట్గానే ఇన్ టైంలోనే వదిలిపెడుతున్నాను. ఎంత చేసినా కూడా ఈ పిల్లలైతే ఇంకా ఇంకా లేట్ చేస్తానే ఉంటారండి.
టెక్నో స్కూల్స్,
ఒలింపియాడ్ స్కూల్స్ మా ఇంటి ముందరనే ఉంటాయండి, మా ఇంటికి దగ్గరలోనే ఉంటాయి. వాక్ నడిచి కూడా వెళ్ళొచ్చు. అయినా కూడా నేను అన్ని అంత దూరం వేయడానికి ఏంటంటే కొంచెం స్కూలు ఫస్ట్ నుంచి అక్కడే కదా, ఎడ్యుకేషన్ బాగుంటుంది, హయ్యర్ క్లాసెస్ మార్చితే ఇబ్బంది పడతారు, ఆ కష్టం ఏదో మనమే పడితే సరిపోతుందిలే, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి నేనైతే అక్కడే ఉంచానన్నమాట. కష్టమో నిష్ఠూరమో మేమే తిప్పలు పడతా క్యారేజీలు సర్దుతూ వదిలి పెడతా ఉన్నా నేను. తీరా రెడీ చేసి స్కూల్కి అన్నీ తీసుకొని క్యారేజీస్ అన్నీ పిల్లల్ని తీసుకొని పోయి స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి వెళ్ళేసరికి మా పిల్లలు స్కూల్ బ్యాగ్స్ అయితే మర్చిపోయారు. నేను మళ్ళీ తిరిగి రావాలన్నా చాలా లాంగు, నాకైతే చాలా ఫీల్ అయ్యానండి. మళ్ళీ అంత దూరం వెళ్ళి నేను మళ్ళీ బ్యాగ్స్ తేవాలనేసి. సరేలే ఇంకా పిల్లల్ని అక్కడే స్కూల్ వదిలిపెట్టేసేసి టీచర్స్ చెప్పేసి వచ్చానన్నమాట నేను, స్కూల్ బ్యాగ్స్ తెస్తాలే మేడం అని. ఇంకా ఇప్పుడైతే ర్యాపిడోస్ అయితే చెప్పాను కదా, ఇప్పుడు ర్యాపిడోస్ అన్నిటికైతే చాలా యూజ్ అవుతున్నాయండి, చాలా సెక్యూరిటీగా కూడా ఉంటుంది. నేనైతే ర్యాపిడోస్ అయితే బుక్ చేశాను మా పిల్లల స్కూల్ బ్యాగ్స్ అయితే తీసుకుపోవడానికి. నాకు అదైతే చాలా యూజ్ అయిందన్నమాట. Thank you అండి, thank you for watching. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks అండి.
తగిలించుకునేది కదా ఈ బ్యాగులు స్కూల్ అయ్యాలి.
ఏ స్కూల్ అమ్మా?
నిర్మలా ఒలింపియాడ్ రవియా తెలియదు.
సరే, నా నంబర్ రాసుకోండి. కంపెనీ కాల్ కాబట్టి కలవాలి కదా.
ఫోన్పే ఆన్ చేయండి అమౌంట్.
నేను తర్వాత చదువుతాను నంబర్. నేను తర్వాత చదువుతాను. ఏ క్లాసు?
ఇప్పుడు కుదరదా? వాళ్ళు తీసుకుంటారండి, మేడం ఫోన్ చేసి చెప్తాను.
సెక్యూరిటీ గార్డ్ ఉందా?
అక్కడ స్కూల్ దగ్గర ఇచ్చేసేస్తే బయట టీచర్స్ ఉంటారు, ఆయమ్మలు ఉంటారు, ఆయమ్మలకి ఇచ్చేయండి. నేను ఫోన్ చేసి చెప్తా.
అంటే వాళ్ళ పేర్లు చెప్పారు కదా, మీరు చెబుతారా పేర్లు?
నేను చెప్తా, మేడంకి ఫోన్ చేస్తా. పడతాయేమో.
నేను తీసుకెళ్తానమ్మా.
సరే
నేను రోజులు మా చేతిలో కాదు, ఇల్లు కదా. కానిస్టేబుల్ ఉండాలి, కానిస్టేబుల్.
సరే సరే.
మీరు రోజు డైలీ వస్తారు కదా.
బుక్స్ ఏముంది, రెండు బుక్సేగా.
ఆ నెంబర్ ఇప్పుడు చెప్పిన నెంబర్ గుర్తుంది మీకు?
ఏ నెంబరు?
ఆ నెంబర్కైనా ఫోన్ చేయండి నాకు.
అది ఫోన్పేలో ఉందిగా. ఎందుకు, స్కూల్లో ఇస్తే చాలు, అవి స్కూల్కి అప్పగియండి చాలు.
సరే, అంటే నేను సెకండ్ నాకు తెలుసు, నాకు తెలుసు.
విఐపి రోడ్లో ఉంది కదా? విఐపి రోడ్లో.
నేను అనేది ఏంటంటే సెకండ్ ఓటీపీ కోసం, లేదంటే అది ఇంకా అది నేను నెక్స్ట్ ఆర్డర్ చేసుకున్నాను ఉండదు ఇంకా అది.
అదే అదే.
అంతే. సరే, ఎక్కడికక్కడ కాల్ చేస్తాను.
ఆహా. సరే.
నిర్మలా స్కూల్ కదమ్మా?
నిర్మల ఒలింపియాడ్ కాన్సెప్ట్ కాదు, కాన్సెప్ట్ అటు సైడు ఒలింపియాడ్ విఐపి రోడ్లో, బాబా గుడి వెనకాల.
బాబా గుడి వెనకాల.
ఆ.
నాకు ఏదైనా అవసరం అయితే ఫోన్ చేస్తాను.
ఐడియా లేదా? సరే.